జగిత్యాల జిల్లా మెట్ పల్లి మైనారిటీ గురుకుల పాఠశాలలో సైన్స్ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలు వివిధ రకాల ఉప్పు నీటి ద్వారా విద్యుత్ ఉత్పత్తి తయారు చేసే విధానాన్ని వివిధ పరికరాలు ఉపయోగించి తయారు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ నెరీన్ ఫాతిమా, సైన్స్ టీచర్స్, విద్యార్థులు పాల్గొన్నారు.
एक मोटर, दूसरा है ब्लेड, तीसरा है ये वुड, लकड़ी का चकला, तो तीसरा चौथा कीलों से और ये पाइप से मैं बने बाद में ये लगाए बाद में नीचे ये प्रोसेस होने बाद नीचे जाता है। अब कोई कुछ भी कर सकते हैं, ऊपर ऊपर कर सकते हैं, नीचे कर सकते हैं। दूसरा तो ये स्विच लगाए थे, इससे करंट रुका भी सकते हैं, जला भी सकते हैं। देखो मैं चालू करा स्विच, इधर चालू है, इधर चालू हो गया। अब देखिए जैसे जैसे ये कैसे कट होगा है, सब पीस कट होगा। जैसे इससे अच्छी बना भी सकते हैं अपन, अगर हाईएस्ट मोटर अगर स्पीड है तो।
My name is Bharati. I am working as a science teacher in MPS Metpally Boys. Today we are celebrating Science Day అండి. సో సైన్స్ డే మనము దేనికోసం చేసుకుంటున్నామంటే ఇక్కడ సివి రామన్ ఎఫెక్ట్ని ధృవీకరించిన రోజు సందర్భంగా మనము ఇక్కడ నేషనల్ సైన్స్ డేని జరుపుకోవడం జరుగుతుంది. ఇతను మొట్టమొదటి భౌతిక శాస్త్రవేత్త, ఫిజికల్ సైంటిస్ట్. తనకి 1930లో అంటే 1930లో మనకి నోబెల్ బహుమతి రావడం జరిగింది అతనికి. And next what is Raman effect అని మనం చెప్పుకోవాలి అని అంటే ఇక్కడ తను వచ్చేసి ఒక రామన్ ఎఫెక్ట్ని ధృవీకరించిన రోజు కాబట్టి రామన్ ఎఫెక్ట్ అంటే ఏంటో ఇప్పుడు నేను వివరిస్తున్నాను మీకు. మనకు వాటర్ పైన అంటే సముద్రం పైన సన్లైట్ పడినప్పుడు, సన్లైట్ అంటే ఏంటి, ఇక్కడ సన్లైట్లో మనకి 7 టైప్స్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. Like VIBGYOR, violet, indigo, blue, yellow and green. ఉన్నటువంటి blue colour, especially blue colour ఏమవుతుంది అంటే వాటర్ పైన పడినప్పుడు మళ్ళీ స్కేటరింగ్ అవుతుంది. అంటే.